సార్, ఇప్పుడు telangana లో కేటీఆర్ ని ఎందుకు పగబట్టారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి కానీ? ఎందుకు అని అంటే ఇప్పటికీ మనం చూసాం ఎన్నో కేసులలో ఇరికించే ప్రయత్నం చేశారు, ఫోన్ ట్యాపింగ్ అని, రేవ్ పార్టీ అని ఏదో ఏదో అన్నారు.
ఏది తేల్చలేదు.
కానీ ఇప్పుడు రాజ్ పాకాల ఆయన బామ్మర్ది ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటి అంటే ఆయన ఫామ్ హౌస్ ని కూల్చే కూల్చేస్తారు hydra అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అసలు ఎందుకు పగ ఇది?
ఏ ఏం చేస్తారో ఏం లేదమ్మా, వాళ్ళకి వాళ్ళకి ప్రజలను డైవర్ట్ చేయడానికి అమ్మా, ప్రజలను డైవర్ట్ చేయాలి.
ఉమ్.
ప్రజలు వీళ్ళ హామీలు ఇన్ని హామీలు ఇచ్చారు, ఏం చేశారు, ఏం పీకుతున్నారు అడుగుతున్నారు. hydra డ్రామా ఏంటి, మా ఈ పేదలు ఇల్లు కూడుస్తారా, కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చుకుని కష్టపడి ఇల్లు కూడబెట్టుకుని ఇల్లు కట్టుకుంటే ఆడ గుడ్డెల మీద తంతారా, పేదలు ఇల్లు కూలుస్తారా, ప్రజలు తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. ఇలాగూ ఒక్కొక్కటి ఒకరు పూటకొకటి వస్తుంది, ఏ హామీలు నెరవేర్చట్లేదు.
ఉమ్.
ప్రజలు రుణమాఫీ అన్నారు, నలభై ఏడు వేల కోట్లు ఉంటే ఇరవై ఒక్క వేల కోట్లు చేసి రుణమాఫీ అయిపోయింది అయిపోయింది చేసేసామంటున్నారు. అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు ప్రజలు నిలదీస్తున్నారు. సో ఈ ప్రజలు నిలదీత నుంచి అవ డైవర్ట్ చేయాలి.
ఉమ్.
డైవర్ట్ చేయడం అంటే ఎవరిని టార్గెట్ చేస్తే వస్తుంది? అందుకని ఒక అమ్మాయితోటి
కవిత కవిత
కవిత అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ మినిస్టర్ ఉంది కదా, మొన్న అమ్మాయి మాట్లాడింది కదా కేటీఆర్ గురించి, సురేఖ, సురేఖ తోటి కొంచెం డ్రామా ఆడిచ్చారు, అది బెడిసి బెడిసి కొట్టింది.
రేఖ సు- సురేఖ.
అతని ఫామ్ హౌస్ అన్నారు, ఫామ్ హౌస్ అతనిది కాదు వేరే వాళ్ళది, అక్కడ బెడిసి కొట్టింది. సో ఏదో ఒక రకంగా ఇలా రోజుకు పో నెలకు ఒక పాయింట్ తీసుకురావటం, పది పదిహేను రోజులకు ఒక టాపిక్ తీసుకురావటం, దాని మీద ప్రజలు డైవర్షన్. ఇప్పుడు చూడు, నువ్వు జర్నలిస్ట్గా ఇది అడుగుతున్నావు కానీ వాళ్ళు ఆరు హామీలు చేశారా చేయలేదు కదా అంటున్నా, చెప్తాను.
నెక్స్ట్ అదే అడగబోతున్నా. ఆ, అవును.
కాన్సన్ట్రేషన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అవుతుంది, నువ్వు తప్పు కాదు అది.
ఉమ్, ఉమ్.
జనరల్గా వాళ్ళ ఐడియా అది, వాళ్ళ వాళ్ళ కోరిక అది, డైవర్ట్ చేయాలి, అసలు విషయాన్ని పక్కదారి పక్కకి వెళ్ళిపోయి ఈ మెయిన్ ఇది మెయిన్ విషయం అవ్వాలి.
ఆ,
సో ప్రజలు పరిపాలన గురించి ఆలోచిస్తారు, పరిపాలన గురించి మాట్లాడరు, వీటి గురించి అది వాళ్ళకి కావాల్సి అది జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ. కానీ ఎక్కడ సార్ ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అవ్వబోతుంది డిసెంబర్ సెవెన్ కి, డిసెంబర్ నైన్ కి ఒక పథకం సక్సెస్ఫుల్ గా నడుస్తుంది అంటే ఫ్రీ బస్ ఒకటి. అంటే ఈ ఆరు
ఫ్రీ బస్సు కూడా ఎక్కడ నడుస్తామమ్మా? ఫ్రీ బస్సు కూడా బస్సులు తక్కువ, ఆడాళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు.
ఉమ్, అదే ఆ దాని గురించి. అవును.
ఆటో వాళ్ళు మా బతుకులు ఏంటి ఇప్పటికి మా బతుకులకు అర్థం ఏంటి మాట్లాడుతున్నారు. ఫ్రీ బస్సు అనాలోచితమైన నిర్ణయం అది. ఇవాళ కర్ణాటకలో కూడా అదే ఫ్రీ బస్సు వద్దు అంటున్నారు చాలా మంది.
ఉమ్,
అంటే ఫ్రీ బస్సు ఇస్తే ఆడవాళ్ళకి ఇస్తాను, మగాళ్ళు ఓట్లు వేయలేదు.
అవును.
ఈ పద్ధతి ఏంటంటే ఫ్రీ బస్సు ఎవరికి ఇవ్వాలి? వికలాంగులకి, ముసలోళ్ళకి ఇవాళ. ఆడవాళ్ళకి ఇస్తావా కన్సెషన్ ఇవ్వు, పది రూపాయలు అయ్యా, ఆడవాళ్ళకైతే ఐదు రూపాయలు చెప్పు, లేదా ఏడు రూపాయలు చెప్పు, రెండు రూపాయలు కన్సెషన్.
ఎస్.
ఎట్లా రన్ చేస్తావు? అసలే నష్టాల్లో ఉన్న ఆర్టీసీని నువ్వు ఇలా ఫ్రీ చేసి ఎవరు ఎవరు కడుపు కొడుతున్నావు? ఏ మధ్య తరగతి ట్యాక్స్ పేయర్స్ డబ్బులు, నా డబ్బు తీసుకెళ్ళి నా ఫుడ్ తీసుకెళ్ళి నువ్వు వాళ్ళకి పెడతానంటే ఎట్లా అది?
అంతే.
అది అంత దౌర్భాగ్యం, అనాలోచితమైన. అందుకని కర్ణాటకలో డిప్యూటీ సీఎం అనేసారు శివకుమార్, ఇది వద్దంటున్నారు ప్రజలు.
ఉమ్.
ఇక్కడ అదే పరిస్థితి.
అవును.
ఏది ఏది అనాలోచితమైన నరం లేని నాలుగు కనుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు, ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు ఇచ్చేశారు. ఆ వాగ్దానాన్ని ఇప్పుడు సర్దుకో అబద్ధాలను సర్దుకోలేక ఈ డైవర్షన్ పాలిటిక్స్.
ఉమ్.
అక్కడ చంద్రబాబు, ఇక్కడ ఇద్దరు గురు శిష్యులు, ఇద్దరు ఒకటే ఒకే తాటిలో పెరిగిన మట్టలు ఇద్దరు ఇద్దరు ఈ డ్రామా.
ఉమ్.
అక్కడ అంతే, ఆయన ఆంధ్రాలో డైవర్షన్ పాలిటిక్స్, నెలకొకడు ఒకసారి విజయసాయి రెడ్డి, ఇంకో రోజు దువ్వాడ, ఇంకో రోజు షర్మిల, ఇంకో రోజు లడ్డు, అన్ని అబద్ధాలు అన్ని అబద్ధాలు డైవర్ట్ చేయడం, ప్రజల్ని మభ్యపెట్టడం అది చేస్తారు.
ఉమ్.
అది ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు ఇదే ఈ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్. ప్రజలు పాలన గురించి అడగకుండా, ప్రజల పాలన గురించి ఆలోచించకుండా, వాళ్ళ తప్పుల గురించి ప్రశ్నించకుండా ఇతర విషయాల మీద డైవర్ట్ చేయడం అది జరుగుతుంది అంతే.
అంతే.